హలో అండి, గణేష నవరాత్రి ఉత్సవాలు అయితే ముగిసిపోయాయి కదండి. ఈ రోజుతో అయితే ఇంకా తొమ్మిది రాత్రులు ముగిసిపోయి నిమజ్జన కార్యక్రమం అయితే ఉందండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదాల వితరణ కార్యక్రమం అయితే చేపట్టారండి. ఇంకా అందరూ అయితే ఇంటింటికి ప్రసాదాలు అందించే పనిలో అయితే నిమగ్నమైపోయారండి. ఇంకా పులిహోర ప్రసాదం అయితే వీరనాని యూత్ వాళ్ళు పంచిపెట్టారండి. ఇంకా లడ్డు దాత అయితే శ్రీమతి శ్రీ కొండేటి సరళ దేవేందర్ రెడ్డి గారు, కుమారుడు సందీప్ రెడ్డి గారు ఇంకా లడ్డు ప్రసాద దాత అండి. ఇంకా ఆఖరి రోజు కావడంతో భక్తులైతే అధిక సంఖ్యలో పాల్గొని చాలా బాగా చేసుకున్నామండి. ఇంకా పూజ అయితే చాలా ఘనంగా చేసుకున్నాము. ఇంకా గణపతి బప్ప మోర్యా అని, ఇంకా జై బోలో గణేష్ మహారాజ్కి అని ఇంకా ఉత్సాహం అయితే ఇంకా ఆఖరి రోజు కావడంతో అందరూ చాలా చక్కగా పాల్గొని ఇంకా గణేష్ మహారాజ్కి అయితే జై జైలు అయితే పలికారండి. ఇంకా మరి లాంగ్ వీడియోస్ పెడతానండి, మిస్ కాకుండా చూసేయండి. ఉంటానండి.